కర్నూలులో ఈనాడు కార్యాలయం మీద వైసీపీ శాసనసభ్యుడు కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు వెళ్ళి దారుణమైనటువంటి దాడికి పాల్పడ్డానని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. నిజానికి మీడియా మీద దాడులు అనేవి ఏమాత్రం కూడా ప్రజాస్వామ్యవాదులు ఎవరు ఏ సమయంలో క్షమించరు, సహించరు అనే విషయాలు అవి. మొన్ననే రాప్తాడ్ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ మీద తీవ్రమైన దాడి జరిగింది. దాన్ని కూడా మనందరం కూడా ఖండించాం. అంతకుముందు కూడా చెదురుమదురు ఘటనలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఒకవేళ ఎవరైనా రాసింది తమకు నచ్చలేదనుకుంటే దాన్ని ఖండించుతూ ప్రకటనలు ఇవ్వచ్చు, మీడియాని పిలవచ్చు, లేకపోతే ఈ రోజుల్లో ఏదో సోషల్ మీడియాలో తమకు ఉన్నటువంటివి తమ భావాలు, తమ అభిప్రాయాలు, తమ ఖండనలు వాళ్ళు తాము చెప్పొచ్చు. దాడులు చేయటము, తాళాలు పగలగొట్టడము, అసలు కార్యాలయంలో ఉన్న సిబ్బంది అంతా కూడా భయవిహ్వలై లేకపోతే ముందు జాగ్రత్త కోసం తాళాలు వేసుకుంటే ఆ తాళాలు కూడా బద్దలు కొట్టాలని ప్రయత్నించటం, ఇవన్నీ చాలా ఆందోళనకరమైనవి, అభ్యంతరకరమైనవి, అన్నింటిని మించి అప్రజాస్వామికమైనవి. మాట్లాడితే ఆంధ్రజ్యోతి, ఈనాడు, TV5 మాకు వ్యతిరేకమని ముఖ్యమంత్రి ఎప్పుడు చెప్తూ ఉంటారు. అసలు ముఖ్యమంత్రులు ప్రతి సభలో ఆ విధంగా కొన్ని వార్తా సంస్థల పేర్లు లేకపోతే మీడియా సంస్థల పేర్లు చెప్పి ఆయన ప్రమాణ స్వీకారం రోజు నుంచి చెప్తున్నారు. ఎదుర్కోవడానికి సొంతంగా సాక్షి పత్రిక ఉంది కదా, ఇంకా చాలా సాధనాలు వాళ్ళకు ఉన్నాయి కదా. అది కూడా కాకుండా అధికారంలో ఉన్న వాళ్ళ మీద, ప్రజాప్రతినిధుల మీద విమర్శలు రావా, రాయరా? వీళ్ళు చంద్రబాబు మీద రాయరా? అటువంటిప్పుడు తమ మీద ఏదైనా రాస్తే చాలు మేము రెచ్చిపోతాము, సహించము, అంతా కూడా బద్దలు కొడతాము, ధ్వంసం చేస్తామని చెప్పడం పూర్తిగా అప్రజాస్వామికమైంది. దీన్ని నిజానికి ఖండించాలి. ఎవరు ఖండించాలి? మీడియా వాళ్ళు, ప్రతిపక్షాలు ఎలాగో ఖండిస్తారు. అది కాదు కదా, అధికార పార్టీ ముందు ఖండించాలి, అధినేతలు ఖండించాలి. ఈ విధమైన ధోరణి సరికాదు అనేటటువంటి అభిప్రాయాన్ని తమ వాళ్ళందరికీ కూడా ఆదేశాలు పంపించాలి. అది లేకపోతే మాత్రం మీడియా స్వేచ్ఛ అన్నది కేవలం మీడియాకి కాదు, మొత్తం ప్రజాస్వామ్యానికి కూడా ప్రాణవాయువు లాంటిది. మీడియాలో విమర్శలు వస్తాయి, కొన్ని నచ్చనివి కూడా వస్తాయి. మనకు రాయడానికి ఎంత స్వేచ్ఛ ఉందో అవతల వాళ్ళకి కూడా అంతే ఉంది కదా. నేనైతే కనుక మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, అలాగే అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్పా, అది కూడా ఒంటరిగా కాదు, సమావేశాల్లోనే చెప్పా. ఏమని అంటే, మీడియా మీద మీరు వ్యతిరేకత పెంచుకోవటము, లేకపోతే సాక్షిని చంద్రబాబు, ఆంధ్రజ్యోతిని జగన్మోహన్ రెడ్డి పిలవకపోవటం ఇవి ఏమాత్రం సరైనది కాదు అని చాలా బాహాటంగానే నేను చెప్పాను. దాని మీద కూడా ఇంకా చాలా ఉంది, అవన్నీ ఇప్పుడు అనవసరం. కానీ ఎవరు అధికారంలో ఉన్నా కానీ జగన్ విషయానికి వస్తే మటుకు ఆయన ప్రమాణ స్వీకారానికి ముందే ఈ 2-3 మీడియా సంస్థల పేర్లు చెప్పడం ద్వారా తను వాటికి వ్యతిరేకంగా ఉన్నానని చెప్తారు. వాటి వ్యతిరేకత మీకు నచ్చకపోవచ్చు, వాళ్ళకి హక్కు లేదా? దేశంలో బీజేపీని బలపరిచే వాళ్ళు ఉంటారు, కాంగ్రెస్ని బలపరిచే వాళ్ళు ఉంటారు, కమ్యూనిస్టులను అభిమానించే వాళ్ళు. మా కమ్యూనిస్టులకు కూడా వాళ్ళ పత్రికలు, వార్తా సంస్థలు వాళ్ళకుంటాయి. కానీ వాళ్ళు ఈ విధంగా రెండుగా చీలిపోయి అటు ఇటు అదే పనిగా చేసే పని చేయరు. కానీ దురదృష్టవశాత్తు ఇప్పుడు తెలుగునాట, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మీడియా అన్న దాంట్లో ఈ స్వతంత్ర మీడియా, ఇరుపక్షాలను చెప్పే మీడియా తగ్గిపోయి అయితే వైసీపీ కాకుంటే టీడీపీ అన్న ధోరణి పెరగడం చాలా దురదృష్టకరం. ఇంకా పెరిగింది. ప్రజాస్వామ్యంలో అది కూడా అనుమతించవచ్చు కదా. తమిళనాడులో డిఎంకేకు, అన్న డిఎంకేకు అన్నీ ఉంటాయి. కేరళలో అయితే ప్రతి పార్టీకి పత్రిక ఉంటుంది. కొంతమంది అంటున్నట్టుగా మీడియాకి ఏమి రాజకీయాలు లేకుండా ఉండవు, కానీ ఉంటే ఏమిటని వ్యతిరేకించే రాజకీయాలను మీడియా అనుసరించకూడదు. అధికారాన్ని ఎవరుంటే వాళ్ళకే వంతపాడాలా? ఇప్పుడు జాతీయ స్థాయిలో మీడియా కాదు మోడియాగా మారిపోయిందని మాలాంటి వాళ్ళం కాస్త వ్యంగ్యంగానే మాట, అది రాష్ట్రాలకు వర్తించదా? కర్నూలులో జరిగిన ఈ దాడిని తీవ్రంగా ఖండించాలి. ఇంకోటి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎన్నికల సమయంలో ఇటువంటి దాడులు బెడిసి కొడతాయి, నష్టం చేస్తాయి అన్న వాస్తవాన్ని కూడా అధికార పార్టీ తన రాజకీయ ప్రయోజనం కోసమైనా గుర్తించాలి. ప్రజాస్వామ్యం అలాంటి విషయాలు పక్కన పెట్టి ఎంతసేపటికి కూడా వాళ్ళు ఏదో కక్ష కట్టుకొని రాస్తున్నారు. మీకుండే కక్షలు మీకుంటే, వాళ్ళకుండే కక్షలు వాళ్ళకుంటాయి. అందువల్ల దీన్ని నేను నిర్ద్వంద్వంగా ఖండిస్తూ మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని గట్టిగా కోరుతున్నాను. దీన్ని ఖండించడానికి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ముందుకు రావటం సంతోషం. ఈరోజు విజయవాడలో కూడా పెద్ద ర్యాలీ జరిగినట్టుగా ఉంది. చాలా చోట్ల సహజంగా జరుగుతుంది. ఎమర్జెన్సీ నాటి నుంచి కూడా ఈ దేశంలో పత్రికా స్వాతంత్రాన్ని, మీడియా స్వాతంత్రాన్ని కాపాడుకోవటం అన్నది ఒక ప్రధానమైన లక్ష్యంగా గుర్తించబడుతుంది. న్యూస్ క్లిక్ మీద జరిగినప్పుడు ఖండించాం కదా ఢిల్లీలో, ఎక్కడైనా అంతే. ఇక్కడ ప్రత్యక్షంగా వెళ్ళి కార్యాలయం మీద దాడి చేయటం అన్నది మరింత తీవ్రమైన విషయం.